idtv మన ఉనికి మన వాణి.
ఢిల్లీలో అసెంబ్లీ సమావేశాలు రాజకీయ ఉద్రిక్తతల నడుమ కొనసాగుతున్నాయి. కాగ్ నివేదికపై జరిగిన గందరగోళం అనంతరం ఇరవై ఒక్క మంది ఆప్ ఎమ్మెల్యేలు సస్పెండ్ అయ్యారు. జై భీమ్ నినాదాలు చేసినందుకు మూడు రోజుల పాటు సభ నుంచి తొలగించారని ఆప్ నేత Atishi మండిపడ్డారు. తాజాగా గురువారం అసెంబ్లీ ప్రాంగణంలోకి ప్రవేశం కూడా నిరోధించడంతో ఆప్ నేతలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ప్రతిపక్ష నేత Atishi BJP పై తీవ్ర విమర్శలు చేస్తూ ఇదేనా ప్రజాస్వామ్యం అంటూ ప్రశ్నించారు. ఎమ్మెల్యేలను బారికేడ్ల వెనుక నిలిపివేయడం అసెంబ్లీ చరిత్రలో ముదుపైన నిర్ణయమని ఆమె అన్నారు. అసెంబ్లీ లోపల ఆమె పోలీసులను ప్రశ్నిస్తూ ఎవరి ఆదేశంతో మాపై ఈ ఆంక్షలు విధిస్తున్నారు అని అధికారిక ఉత్తర్వు చూపించాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉండగా మద్యం విధానం వల్ల ఢిల్లీ ప్రభుత్వానికి రెండు వేల రెండు కోట్ల నష్టం జరిగిందని కాగ్ నివేదికపై వెల్లడించారు. అయితే ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టకపోవడం రాజకీయ దుమారాన్ని రేపుతుంది. మరోవైపు సస్పెన్షన్ను సమర్థించిన మంత్రి Parvesh Verma సభా కార్యకలాపాలను అడ్డుకోవడం ఆమోదయోగ్యం కాదు అని స్పష్టం చేశారు. అసెంబ్లీలో కాగ్ నివేదిక, ఆప్ ఎమ్మెల్యేల Suspension, రాజకీయ విమర్శలు ఇవన్నీ కలిసి దేశ రాజధానిలో రాజకీయ హీట్ను పెంచుతున్నాయి. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాల కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.